VEMULAWADA ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా బుధవారం అర్బన్ మండలంలోని అగ్రహారంలో అర్బన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వేడుకలను నిర్వహించారు. అగ్రహారం చేరుకున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. స్వామివారి దర్శనానంతరం అర్చకులు వారిని వేద మంత్రాలతో ఆశీర్వదించారు. తర్వాత ఆలయం ముందు అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఆది శ్రీనివాస్ కేక్ కట్ చేశారు. అనంతరం నాయకులు ఆది శ్రీనివాస్ ను శాలువతో సత్కరించి గ్రామాల వారీగా శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పిల్లి కనకయ్య మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో పాటు అగ్రహారం ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఆది శ్రీనివాస్ పై ఉండాలని, భవిష్యత్తులో మంత్రి పదవి రావాలని ఆకాంక్షించారు. ప్రజలకు వారి సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వేములవాడ అర్బన్ మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులున్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అన్న మీరు చేసేది
ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆదిశీనన్న నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ విప్పు వేములవాడ శాసనసభ్యులు గారి పుట్టినరోజు సందర్భంగా వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈరోజు అగ్రహారం ఆంజనేయ స్వామి గుడి వద్ద మరి వారి పేరు మీద అన్నదానం చేయడం జరిగింది. అన్నదానం చేసినటువంటి మా మారుపాక, చీర్లవంచ, చంద్రగిరి కాంగ్రెస్ నాయకత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సకల నిన్నటి నుంచి కష్టపడినటువంటి ప్రతి గ్రామ కార్యకర్త నాయకులకు, అభిమానులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఆది సీనన్న గారు మరి ఎమ్మెల్యేగా విప్పుగా అయిన తర్వాత వేములవాడ అభివృద్ధి ధ్యేయంగా అటు రాజరాజేశ్వర స్వామి కానీ, ఇటు ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలను కానీ వెను వెంటనే పరిష్కారం చేస్తూ ముందుకు సాగుతున్న తరుణంలో ఈరోజు పెద్ద ఎత్తున మరి ఆది సీనన్న గారి పుట్టినరోజు జరుపుకోవడం మా అందరి సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఆయన మరి ఓ సంవత్సరం వరకల్లా మా ముంపు గ్రామాల సమస్యల పరిష్కారం కొరకు ఇంకా శ్రమించి ఆ జోడాంజనేయ స్వామి సన్నిధిలో మాకు ఇలాగే పండగ వాతావరణం సృష్టించాలి, ప్రభుత్వం మాకు అనుకూలంగా చేయాలనేటువంటి చాలా సంతోషంగా మేము అడుగుతా ఉన్నాం. 5,04,000 కానీ అలాగే పెండింగ్ సమస్యల విషయాలు కానీ ముందుండి పనిచేస్తున్నటువంటి ఆదిశీనన్న గారికి రేపు జరగబోయే మరి కార్యక్రమాలలో ఇందిరమ్మ ఇల్లు కానీ, అలాగే 6 గ్యారంటీలలో ఇప్పటికి 5 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి అందరికీ అమలవుతున్న తరుణంలో ఇంకొక 6వ గ్యారంటీలో ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కార దిశగా పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని అందరూ బలపరుస్తూ ఆదిశీనన్న ఎల్లవేళలా శ్రీ రాజరాజ స్వామి సన్నిధిలో కానీ, ఆంజనేయ స్వామి సన్నిధిలో కానీ, మరి లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో కానీ నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లి పేద ప్రజల బడుగు బలహీన వర్గాలకు సేవ చేయాలని చెప్పి అర్బన్ మండలం కాంగ్రెస్ పార్టీ అందరి తరపున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, ఆదిశీనన్న నాయకత్వం.